సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, అల్లు అర్జున్ గారు తన అప్కమింగ్ ఫిలిం అట్లీతో అనౌన్స్ చేయడం మనం చూసాం, తమిళ డైరెక్టర్ అట్లీ. అయితే ఇప్పుడు ఒక అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ని ఒక చిన్న సెంటిమెంట్ అయితే భయపెడుతుంది సార్. అంటే మామూలుగా తెలుగు వాళ్ళకు సెంటిమెంట్స్ ఎక్కువ అని అంటారు. అదేం సెంటిమెంట్ అంటే తమిళ డైరెక్టర్స్ తెలుగు స్టార్ హీరోస్కి పెద్దగా భారీ హిట్లు కాకుండా డిజాస్టర్లు ఇచ్చినవే ఎక్కువగా ఉన్నాయి. స్పైడర్ మూవీ మురుగదాస్ గారు మహేష్ బాబు గారికి, రీసెంట్గా గేమ్ చేంజర్ శంకర్ గారు రామ్ చరణ్ గారికి ఈ విధంగా పెద్ద డిజాస్టర్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఆ సెంటిమెంట్ దీనికి ఏమన్నా వర్కౌట్ అవుతుందేమో అని చిన్న ఆందోళన అయితే అభిమానులు అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ సెంటిమెంట్ అనేవి వర్కౌట్ అవుతాయా మరి తమిళ డైరెక్టర్తో అల్లు అర్జున్ గారి సినిమా గురించి మీరేం చెప్తారు సార్?
అయ్యా, సెంటిమెంట్ అనేది ఉందా లేదా అనేది పక్కన పెడితే సినిమా బాగుంటే చూస్తారు, లేదంటే పక్కన పెడతారు.
ఓకే.
గీతాంజలి అనే నాగార్జున గారి సినిమాకి దర్శకుడు తమిళ దర్శకుడే, మణిరత్నం గారు డైరెక్ట్ చేశాడు ఆ సినిమాకి. ఆ సినిమా హిట్ అయింది. అంటే మొదటి రోజు దానికి కూడా పెద్ద మంచి టాక్ ఏం లేదు, నెమ్మదిగా పికప్ అయి ఆడింది. అలాగే పెద్ద హీరో కాదు కానీ తన ధోరణిలో తాను సినిమా చేశాడు భారతీరాజా గారు. ఏది సీతాకోకచిలుక సినిమా, అది ఆడింది. దానికంటే ముందు కొత్త జీవితాలను సినిమా చేశాడు, అది ఆడలేదు. ఈ సినిమా బాగానే ఆడింది, సీతాకోకచిలుక పెద్ద హిట్. ఆ తర్వాత ఆయన ఇద్దరు తెలుగులో పెద్ద హీరోలతో రెండు సినిమాలు చేశాడు. ఆ రెండు కూడా వర్కౌట్ అవ్వలేదు. ఏది జమదగ్ని అనే పేరుతో కృష్ణ గారితో సినిమా చేశాడు ఆయన, చిరంజీవితో ఆరాధన అని సినిమా చేశాడు. రెండూ కూడా ఆయా హీరోల స్థాయికి తగ్గిన హిట్లు అయితే కాదు. జమదగ్ని కంటే ఆరాధన బెటర్ రెవెన్యూ కలెక్ట్ చేసింది కానీ పెద్ద హిట్ సినిమా అయితే కాదు. అలా కొంతమంది కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెట్టిన సందర్భ ఇవి ఉన్నాయి చరిత్రలో కూడా. అలాగే చిరంజీవి గారికి చాలా పెద్ద హిట్ ఇచ్చినటువంటి యమకింకరుడు సినిమాకి రాజ్ భరత్ కదా డైరెక్టరు, మరి వారు తెలుగువారు కాదు కదా, అది బాగానే ఆడిందిగా సినిమా, మంచి పేరు తీసుకొచ్చింది ఆయనకి. అదే రాజ్ భరత్తో చేసిన ఇంకొక సినిమా ఆడలేదు, పులి అనే సినిమా. అలా కొంత తమిళ దర్శకులతో బాలచందర్తో ఇది కథ కాదు అనే సినిమా చేశాడు ఆయన, అది చాలా పెద్ద హిట్ కదా ఆ రోజుల్లో. కాకపోతే చిరంజీవి సోలో హీరో కాదు ఆ సినిమా. చిరంజీవి సోలో హీరోగా చేసిన బాలచందర్ సినిమా ఆడలేదు, ఏది రుద్రవీణ. అలా ఎక్కువ మెజారిటీ సినిమాలు అయితే ఆడలేదు, కానీ ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. అలాగే తమిళ డైరెక్టర్ భీమ్ సింగ్ గారు తెలుగులో డైరెక్ట్ చేసిన సినిమాలు కూడా బాగానే ఆడాయిగా, ఎన్టీఆర్తో ఆయన చేసిన సినిమాలు. అలా తమిళ దర్శకులు తెలుగు హీరోలకి పనికిరారు, లేదా తెలుగు డైరెక్టర్లు తమిళ హీరోలకు పనికిరారు, ఇలాంటివి సినిమా బాగుంటే చూస్తారు ఏదైనా. స్పైడర్ సినిమా బాగాలేదు కాబట్టి జనం చూడలేదు. మురుగదాస్ కాబట్టి చూడాలనే లేదు. అదే మురుగదాస్ చిరంజీవితో చేశాడుగా స్టాలిన్, ఆ సినిమా ఏ మేరకు విజయవంతమైంది?
అవును.
అది కూడా ఆశించిన స్థాయి విజయాన్ని అయితే ఇవ్వాల, పర్వాలేదు అనిపించుకుంది అంతవరకు.
హ్మ్.
అలాంటి అంటే ఇక్కడ చాలామంది చెప్పే మాట ఏంటంటే దీనికి రీజను తెలుగు నేటివిటీకి తెలుగు ఆడియన్స్ని పట్టుకునేటువంటి కొన్ని మార్పులు చేసుకుంటేనే వర్కౌట్ అవుతుంది. అదే స్టాలిన్ సినిమాని వినాయక్ గనక డైరెక్ట్ చేస్తుంటే అది హిట్ అయి ఉండేది అనేది ఒక ఒక అభిప్రాయం చాలామందిలో ఉంది. అలాగే పాత రోజుల్లో వి మధుసూదన్ రావు గారు డైరెక్ట్ చేసిన తమిళ సినిమాలు అంటే తమిళ రీమేక్లన్నీ ఇక్కడ హిట్. అది రక్త సంబంధం కావచ్చు, గుడి గంటలు కావచ్చు, ఆయన రీమేక్ సినిమా ఏది చేసినా హిట్ అయ్యేది. ఆయన ఏ ఎవరి సినిమాలు అయితే రీమేక్ చేస్తున్నాడో ఆ డైరెక్టర్లే స్ట్రైట్గా తెలుగు తీస్తే ఆ రేంజ్లో ఆడేవి కాదు. కారణం ఏంటంటే ఈ నేటివిటీకి ఈ హీరో ఇమేజ్కి మ్యాచ్ చేసేటువంటి సందర్భం తక్కువ కాబట్టి. ఈవెన్ భారతీరాజా గారు డైరెక్ట్ చేసిన ఆరా ఆరాధన సినిమా విషయంలో కూడా అదే విమర్శ ఆ రోజు.
హ్మ్.
అంటే చిరంజీవి ఇమేజ్కి ఆ క్యారెక్టర్ని డిజైన్ చేయలేదు, ఆయన పద్ధతిలో ఆయన సినిమా చేశాడు. అక్కడ సత్యరాజు హీరో కాబట్టి సత్యరాజు ఆయన దృష్టిలో ఉన్నాడు ప్రధానంగా, చిరంజీవి జోడింపు అయ్యాడు.
ఓకే.
వీళ్ళిద్దరి ఇమేజ్లు డిఫరెంట్. సత్యరాజు ఇమేజ్ వేరు, చిరంజీవి ఇమేజ్ వేరు. చిరంజీవి ఇమేజ్కి ఈ కథ వర్కౌట్ అవ్వాలి. అలాగే బాలచంద్ర గారు ఆడాళ్ళు మీకు జోహార్లను సినిమా తీశాడు కృష్ణరాజు గారితో, అది కూడా ఆశించిన స్థాయి విజయాన్ని ఇవ్వలేదు.
హ్మ్.
అందుకని మెజారిటీ తమిళ డైరెక్టర్లు తెలుగు హీరో తెలుగులో పెద్ద హీరోలతో చేసిన సినిమాలు ఆడలేదు అనే అభిప్రాయం కరెక్టే, దాంతో మనం విభేదించాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కానీ ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఆడిన సినిమాల కంటే ఆడని సినిమాల సంఖ్య ఎక్కువ, అందుకని సెంటిమెంట్గా అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ సెంటిమెంట్ వర్కౌట్ అయిపోయి అట్లీ సినిమా ఏమైపోతుంది అనే భయం ఉండొచ్చు. కానీ ఇది గీతాంజలి కావచ్చు కదా, ఇది జమదగ్నో ఆరాధనో లేకపోతే మరో సినిమానో స్పైడరో లేకపోతే గేమ్ చేంజరో అవ్వాలనే ఉంది, అది ఇంకేదైనా కావచ్చు కదా. అందుకని అన్ని సందర్భాల్లోనూ అన్నీ వాస్తవం అని అనుకోలేము, అలాగే జరుగుతుంది అనుకోలేము.
హ్మ్.
కంటెంట్ బాగుంటే సినిమా చూస్తారు.
ఓకే.
రెండోది, ఇప్పుడు ఆడియన్స్ పరిస్థితి వేరు, అప్పటి ఆడియన్స్ పరిస్థితి వేరు, ఇప్పటి డైరెక్టర్స్ పర్సెప్షన్ వేరు. గేమ్ చేంజర్ ఫెయిల్ అవడానికి కారణం అది ప్రజెంట్ డే సినారియోలో లేదు, ఆ కథ ఈ జనరేషన్ కథ కాదు అది, దానిలో చాలా గందరగోళాలు ఉన్నాయి.
హ్మ్.
అందువల్ల ఆ సినిమాని పెద్దగా జనాలు చూడలేదు.
కానీ కాంటెంపరరీ సొసైటీని కనెక్ట్ చేసేటువంటి కథతో మీరు సినిమా తీస్తే ఆడుతుంది. అట్లీ ఇప్పుడు రెండోది పాన్ ఇండియా సినిమా అన్నప్పుడు ప్రతి ప్రాంతంలోనూ ప్రతి డైరెక్టరు ఆ ప్రాంతం తాలూకా ప్రభావం ఏమిటి, దాన్ని ఎలా మన సినిమాల్లో ఇన్కార్పొరేట్ చేయాలి అనేది స్క్రిప్ట్ దశలోనే కసరత్తు చేస్తున్నారు.
ఓకే.
అందుకని అట్లీ కూడా ఆ పద్ధతిలోనే. ఇప్పుడు అట్లీ సినిమాలు ఆడినాయి ఇక్కడ. స్ట్రైట్ సినిమా కాకపోయినప్పటికీ షారూఖ్ ఖాన్తో ఆయన చేసిన సినిమా కూడా ఇక్కడ బాగానే చూశారు జనాలు. అందుకని ప్రస్తుతం పాన్ ఇండియా దశలో మనం ఉన్నాం కాబట్టి ఇంతకు ముందులాగా లేదు సినిమా. ఆడియన్స్ కూడా ఇంటర్నెట్ వలన అన్ని చిత్రాలు చూడటంతో వాళ్ళు స్థాయి వేరే రకంగా మారింది. మారటం అంటే వాళ్ళు అందరు డైరెక్టర్ల సినిమాలకి ఎక్స్పోజ్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఆ ధోరణిలో వెళ్ళిపోతున్నారు. అందుకని అంత ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఇది ఒక కొత్త సెంటిమెంట్ని క్రియేట్ చేయొచ్చు, తమిళ దర్శకులతో హిట్లు కొట్టచ్చు అని అలాగే అనుకుందాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు అట్లీ డైరెక్షన్లో అల్లు అర్జున్ చేస్తున్న సినిమా ఏదైతే ఉందో అది ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ అపప్రదని పక్కకి నెట్టేసి ఒక సక్సెస్ఫుల్ ట్రాక్ ఏర్పాటు చేస్తుంది అనుకుందాం.
సార్, అంటే ఈ సినిమాకి సంబంధించి ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూస్ కూడా చక్కర్లు కొడుతుంది సార్ సోషల్ మీడియాలో. ఈ సినిమా బడ్జెట్ ఎనిమిది వందల కోట్లు ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే భారతదేశంలోనే ఇది రెండో అతిపెద్ద సినిమా, మహేష్ బాబు గారు రాజమౌళి గారి ఆ సినిమా బడ్జెట్ తర్వాత ఇదే సినిమా అని అంటున్నారు. మరి ఇది కూడా వరల్డ్ మార్కెట్ టార్గెట్ చేస్తున్న సినిమానా లేకుంటే పాన్ ఇండియా అని అనుకోవచ్చా సార్?
ఇప్పుడు ఏ సినిమా అయినా వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేయక తప్పదు. అందుకనే వాళ్ళు అమెరికా వెళ్ళి ఆ విఎఫ్ఎక్స్ కంపెనీలతో వాళ్ళతో మాట్లాడుకుని వచ్చింది. ఏ సినిమా అయినా వరల్డ్ మార్కెట్ని టార్గెట్ చేయాలి. టార్గెట్ చేయకపోతే వీళ్ళకి రెమ్యూనరేషన్లు ఆ స్థాయిలో గిట్టుబాటు కావు. అందుకనే ఆచి తూచి సినిమాలు చేస్తున్నారు. ఆచి తూచి చేస్తున్న సినిమాల్లోనే ఈ సినిమా కూడా ఉంది కాబట్టి దీని మీద కొంత కాన్ఫిడెన్స్ ఉంది ప్రపంచానికి. ఆ కాన్ఫిడెన్స్ ఉండడానికి కారణం అదే. అలాగే మనం ఇందాక చాలామంది తమిళ దర్శకుల గురించి మాట్లాడుకున్నాం, కానీ తెలుగులో హిట్లు కొట్టిన తమిళ డైరెక్టర్లు విసు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. విసు తెలుగులో నేరుగా చేసిన సినిమాలు కూడా ఆడినాయి.
ఓకే.
భాగ్యరాజాకు కూడా తమిళ డబ్బింగ్లు ఆడినాయి, కానీ స్ట్రైట్గా ఆయన చేసిన సినిమా ఆడలేదు. అలాంటి సమస్యలు ఉన్నాయి కొన్ని. కానీ ఇది అలా ఆడుతుందని నేనైతే అనుకోవడం లేదు.
Okay sir.
Maybe ఇది చేంజ్ చేయొచ్చు ధోరణిని. ఆ సెంటిమెంట్ని పక్కకి నెట్టేసేలాగా ఈ సినిమా ఆడుతుందని మాత్రమే ఇప్పుడు అనుకుందాం.
Okay sir, thank you so much sir.
Thank you.